తిరుమలలో మరిన్ని లేపాక్షి ఎంపోరియాలను ఏర్పాటు చేయనున్నట్లు ఏపీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలిపారు. హస్తకళలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. ప్రస్తుత ట్రెండుకు తగ్గట్టుగా చేనేత కార్మికులకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. తిరుమల వచ్చిన మంత్రి సవిత వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రికి వేదార్చనలు అందజేశారు పండితులు. దర్శన సమయంలో భక్తులతో మాట్లాడినప్పుడు తిరుమలలో సదుపాయాలు బాగున్నాయని కితాబిచ్చినారు మంత్రి.
బాగా జరిగింది కదా. ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గారి దర్శనం చేసుకున్నాం. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మరి భక్తాదులతో కూడా ఇంటరాక్ట్ అయ్యాం. భక్తాదులు కూడా మరి ఇది మంచి ప్రభుత్వం, ఇక్కడ మాకు సదుపాయాలు కావచ్చు, భక్తాదులు ఇచ్చేసినప్పుడు సౌకర్యాలు, భోజన వసతులు, ప్రసాదము అన్నీ బాగున్నాయని కూడా భక్తాదులు స్వచ్ఛందంగా వచ్చి తెలియడం కూడా తెలియజేశారు. అదేవిధంగా తిరుమల పైన ఉన్న లేపాక్షి ఎంపోరియం మరి ఆప్కో కూడా ఈరోజు నేను ఇన్స్పెక్షన్ చేశాను. సేల్స్ కూడా గత 5 నెలలుగా బాగా సేల్స్ పెరిగాయి. ఎందుకంటే హస్తకళాకారులకు, చేనేతకారులకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.